तुम लोग खरबूजे काटो रे, मैं तुम्हारा सिर कटूंगा, मैं रउडी शीटर हूँ, यहाँ पे धंधा करना है तो मेरे को कंपलसरी बीस हज़ार रुपये देना है, नहीं तो तुम लोगों को देख लेता हूँ, రంజాన్ के बाद ख़त्म करूँगा అంటూ తన బంధుమిత్రులను బెదిరించినందుకే వారే ముందుగా పథకం ప్రకారం మృతుడు మహమ్మద్ మసీయుద్దీన్ను హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ నెల పదమూడున రాత్రి పదకొండు గంటలకు ఎనిమిది మంది నిందితులు డబీర్పుర ఫ్లైఓవర్ వద్ద విచక్షణ రహితంగా అతన్ని కత్తులతో పొడిచి చంపారు. ఈ కేసుకు సంబంధించి ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నాలుగు కత్తులు, రెండు యాక్టివా ద్విచక్ర వాహనాలు, రెండు బైకులతో పాటు ఐదు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ డీడీ విభాగం శ్వేత తెలిపారు. ఈ మేరకు రెయిన్బజార్ పోలీస్ స్టేషన్లో మీర్చౌక్ ఏసీపీ వెంకటేశ్వరరావుతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. రంజాన్ మాసంలో ఏటు నిందితుడైన ఒమర్ డబీర్పుర దర్వాజా వద్ద పుచ్చపండ్ల వ్యాపారం చేస్తుంటాడు. గత నెల ఇరవై మూడున మృతుడు మసీయుద్దీన్ ఒమర్ వద్దకు వచ్చి ఇక్కడ వ్యాపారం చేయాలంటే ఇరవై వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నేను ఈ ఏరియా డాన్ను, రౌడీ షీటర్ను, నాకు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేయగా అందుకు ఏటు ఒమర్ తిరస్కరించి అక్కడి నుంచి పంపించి వేశారు. దీంతో అతనిపై కక్ష పెంచుకున్న మసీవుద్దీన్ తప్పనిసరిగా నిన్ను ఖతం చేస్తానని బెదిరించడంతో అతనే మసీవుద్దీన్ను అంతం చేయడానికి పథకం పన్నాడు. దీంతో రంజాన్ తర్వాత చంపుతానని బెదిరించిన మసీవుద్దీన్ను అతని మిత్రులు, బంధువులు ఎనిమిది మంది కలిసి హత్య చేసినట్లు డీసీపీ శ్వేత వెల్లడించారు.
పద్నాలుగు ఏప్రిల్ మధ్య మధ్యరాత్రి ఒకటి గంటల పది నుండి ఒకటి గంటల పది ఇరవై నిమిషాల మధ్య రెయిన్ బజార్ పోలీస్ స్టేషన్కి మొహమ్మద్ మసీవుద్దీన్ ఏజ్ ఇరవై ఏడు సంవత్సరాలు అనే వ్యక్తి ఒక రక్తపు మడుగులో పడి ఉన్నాడు అనే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ రావడంతో మా పోలీస్ స్టాఫ్ ఇమీడియట్గా సీన్కి వెళ్ళి ఆ సీన్ని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. అట్లాగే మూడు గంటల ప్రాంతంలో మసీవుద్దీన్ యొక్క బ్రదర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసి విచారణ చేయడం జరిగింది. ఇందులో D I Rain Bazar, S H O Rain Bazar special efforts చేశారు. ఇది ఒక బిజీ ఏరియాలో జరిగిన మర్డర్ కాబట్టి దీన్ని సిపి గారి ఆదేశాల మేరకు చాలా సీరియస్గా తీసుకొని సాధ్యమైనంత తొందరగా అరెస్ట్ చేసే ఎఫర్ట్స్ చేయడం జరిగింది. సో ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఎనిమిది గంటలకి యాదగిరి థియేటర్ సంతోష్ నగర్ ప్రాంతంలో అందరు అక్యూజ్డ్ కూడా పోలీసుల నుండి పారిపో పారిపోబోతుంటే పట్టుకొని విచారించగా వాళ్ళందరూ నేరం చేసినట్టు ఒప్పుకున్నారు. నేరం చేసినట్టు ఒప్పుకున్న సమయంలో వాళ్ళ దగ్గర నుండి నాలుగు కత్తులు, ఐదు సెల్ ఫోన్లు, నాలుగు బైక్స్ సీజ్ చేయడం జరిగింది.
ఇప్పటి వరకు జరిగిన విచారణ ఆ, లో తేలింది ఏంటంటే ఏ వన్ మహమ్మద్ ఆ, Pasha Jilani, A two Mohammed Umar Khan, A three Mohammed Arif Khan, A four Mohammed Gousuddin, A five Mohammed Tabrez, A six Syed Ibrahim, A seven Syed Basheer, A eight Mohammed Abubakar. వీళ్ళందరూ కూడా మసీఉద్దీన్ మీద ఆ, జరిగిన రంజాన్ సమయంలో జరిగిన గొడవని దృష్టిలో పెట్టుకొని ఆ తన మీద కక్ష పెంచుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే వాళ్ళు ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకున్నట్టు, ఒకరికొకరికి తెలియ ఇన్ఫార్మల్ నెట్వర్క్స్ లో చేసుకున్న ఛాలెంజ్ ని వాళ్ళు సీరియస్ గా తీసుకొని ఈ ఎనిమిది మంది అక్యూజ్డ్ వాళ్ళందరూ ఒకరికొకరికి బంధువులు అవుతారు, అలాగే ఫ్రెండ్స్ అవుతారు. ఆ ఒక మూడు రోజుల నుండి తనని చంపకపోతే తను మమ్మల్ని ఎక్కడైనా తన వల్ల వాళ్ళకి ప్రాణహాని ఉంటుందని అనిపించి ఈ ఒక మూడు రోజుల నుండి కత్తులు అవి కూడా ప్రొక్యూర్ చేసుకొని తన మూవ్మెంట్స్ ని క్లోజ్ గా వాచ్ చేస్తున్నాడు. అందులో భాగంగానే పదమూడో తారీఖు రాత్రి, అంటే తెల్లవారితే పద్నాలుగు అనగా, ఆ వీళ్ళందరూ కూడా అతను డబీర్పుర బ్రిడ్జ్ దగ్గర ఉన్నట్టు, అక్కడ వచ్చి కూర్చున్నట్టు ఇన్ఫర్మేషన్ రాగానే అందరూ ఒకరికొకరు ఫోన్లు చేసుకొని అందరూ పిలిచి తనని కత్తితో అందరూ ఒకేసారి ముప్పేట దాడి చేయడంతో తను అక్కడికక్కడే ఆ గాయాలతో పడి ఉండి చనిపోవడం జరిగింది.